రైట్ ఆరిఫ్ అమ్మ మీరే అడ్డం అడ్డం వస్తారు ఇక్కడ ఇక్కడ టైగర్ నువ్వు ఇటు అటు ఇటు పో.
నేను నేను నాయుడు గారికి ఒక విషయం చెప్పినాను. నాయుడు గారు, మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీ కొంచెం అధికారంలోకి వచ్చింది, మళ్ళీ మీరు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు కాబట్టి మళ్ళీ brs party అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాం.
ఆరిఫ్ ఆరిఫ్ పిలుచుకో.
ఆరిఫ్ గారు, ఆరిఫ్ గారు, నాయుడు గారు, మీరు మళ్ళీ అందరికీ అందరికీ కాదు ఇప్పుడు,
నాయుడు గారు అందరికి లాస్ట్ చూద్దాము. నాయుడు గారు
దయచేసి అందరూ కొంచెం కూర్చోవాల్సింది. ఎందుకంటే ముఖ్యంగా ముందు చేరిన నాయకులకు స్వాగతం పలికిన తర్వాత మిగతా వాళ్ళని పిలుస్తారు. దయచేసి ఉండండి. ఆరిఫ్ గారు, షైక్ ఆరిఫ్, దయచేసి అందరూ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. వెనకాల మీడియాకి మీరు కనపడట్లే, అడ్డమైపోతున్నారు, దయచేసి కూర్చోండి.
ఇక్కడ ఫోటో చూపుతా. అయ్యప్ప చిన్న అయ్యప్ప ఇక్కడ రా, జాగ్రత్త.
తర్వాత భాస్కర్ గౌడ్ గారు,
చలో అయ్యప్ప పోయి నాన్న దగ్గర కూర్చోపో నాన్న, పో రా భాస్కర్. నెక్స్ట్ భాస్కర్ అయిపోగానే నవాజ్ని కామేని పిలవండి.
ఓకే భాస్కర్ గారు రావాలి, తప్పకుండా రావాలి. దయచేసి కోఆపరేట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి.
అచ్చా నీ రికమెండేషనా
భాస్కర్ గౌడ్.
శ్రీకాంత్ నిలబడు అట్లా ఫోటో దిగు.
తర్వాత నవాజ్ గారు, నవాజ్ గారు ప్లీజ్ కమ్,
నేను లాస్ట్ దింపుతా. లాస్ట్ నవాజ్ और आमिर
నవాజ్ గారు ప్లీజ్ కమ్, थोड़ा आइए. नवाज जी कहाँ है?
आमिर अरे आमिर आप दोनों इसमें उतरने दो। कहाँ है नवाज, कहाँ है? अरे नवाज सामने आओ।
नवाज जी, नवाज
తమ్ముడు सामने आओ। अरे आप आप तो अपने ही आप तो
నవాజ్ గారు, ఆమేర్ గారు, ఆమేర్ జీ आइए, ఆమేర్
ఇక్కడ రాను వెంకటేష్, ఇక్కడ
ఆయన కూడా చేస్తుందా
ఖానాపూర్ వెంకటేష్ కూడా చెప్పారు.
చెప్తా.
ఖానాపూర్ వెంకటేష్ గారిని కూడా ముందరికి వచ్చి రామన్నతో కండువా వేయించుకోవాలి. ఇక్కడ రా వెంకటేష్, ఇక్కడ
అటు మీరు దయచేసి కూర్చోండి, మీరు పిలుస్తాం, మీరు దయచేసి పిలుస్తాం.
ఇక్కడ
ఖానాపూర్ వెంకటేష్ గారు రావాలి, మీరు దయచేసి ప్లీజ్ కొంచెం ప్లేస్ ఇవ్వండి అందరికి. सब लोगों को थोड़ा जागा दीजिए भाई, थोड़ा मदद कीजिए हमको थोड़ा. వెంకటేష్, ఖానాపూర్ వెంకటేష్ గారు, విఠ విఠల్ రెడ్డి,
విఠల్ రెడ్డి రాజుగారు మీరు కూడా వస్తారా? మీరు మా పాతోలే కదా, కానీ పర్లేదు వేయించుకొని రండి. రాజుగారిని పిలవండి అంటే
రాజు గారు మీరు కూడా వచ్చేయండి. శేఖర్ గౌడ్, వాళ్ళది అయిపోయినండి, వాళ్ళది అయిపోయినాడు. ఖానాపూర్ వెంకటేష్ అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ రాజుగారు, then Shekhar Goud, Shekhar Goud. నువ్వేనో వాళ్ళు వింటే తోపులాట ఎక్కువైపోయింది.
నేను చెప్తాను తమ్ముడు, అందరికి కూడా కార్యక్రమం అయిపోయినాక అన్న కండువా వేస్తాడు, ఫోటో దిగుతాడు. దయచేసి అన్న మాట్లాడడం ఇంపార్టెంట్ కాబట్టి అందరికి కండువా ఇప్పుడు వేయలేడు కాబట్టి కూర్చోండి. కూర్చున్న తర్వాత ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరినీ ఒక ఫోటో సెషన్ లాంటిది పెట్టుకుందాం. దయచేసి ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు అందరూ కూడా.